ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కొని కొత్త దాచిపెట్టారు నేను సీఎం అయినాక వా పది రోజుల వరకు నాకే తెలియదు నేను పాత పని లేదు అడ్జస్ట్ చేసి అన్ని రిపేర్లు చేయండి చూసి ఇది చేయండి అని నేను చెప్తుంటే చిన్న ఒక అధికారు వచ్చి శివలే చెప్తున్నాడు సార్ పోయిన సరే ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కొన్నాడు అన్నీ విజయవాడలో దాచిపెట్టినాను సార్ కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయాలని అన్నిది ఇద్దామనుకున్నాం ఆయన నెత్తి మీద దరిద్రం ఉండి ఆయన ఇంటికి పోయింది సార్ ఇరవై రెండు కొత్త ల్యాండ్ క్రూజర్లు అసలు ఇన్ని వందల వేల వాహనాలు ఉన్నప్పుడు ఒక్కొక్క బండికి దాదాపుగా మూడు కోట్ల రూపాయలు అవుతుంది మరి బుల్లెట్ ప్రూఫ్ చేసిన తర్వాత ఇంకా కొంచెం ఎక్స్ట్రా అవుతుంది ఇరవై రెండు కొత్త ల్యాండ్ క్రూజర్లు చెప్పా పెట్టకుండా కొన్ని దాచిపెట్టిండ కేసీఆర్ మూడోసారి కూడా వస్తాడు అన్ని అందరూ ఇరవై రెండు అంటే ఆయనకు ఆయన వంతు మాగదులకు అందరికీ ఉండడానికి ఇట్లాంటివి ఆయన సృష్టించిన సంపద